అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాం. విన్నర్ ఎవరు అనుకుంటున్నారు? ఎవరికోసం వచ్చారు మీరు?
విన్నర్ అయితే గౌతమ్ బ్రో, గౌతమ్ అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకు గౌతమ్?
అతను అంటే అతను అతను పెట్టిన ఎఫెక్ట్స్ అలాంటివి.
ఓకే, అంటే రామ్ చరణ్ గారు కూడా వచ్చారు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, రామ్ చరణ్ గారు వచ్చారు, బాగుంది బ్రో అసలు ఈసారి.
ఓకే, అంటే రామ్ చరణ్ అంటే గౌతమ్ కూడా గుడ్డగా అదే క్లాత్ కట్టుకున్నారు, రెడ్ కండువా. ఎలా
జన జనసేన అని మొన్న ట- టవల్ కట్టుకొని ఎలిమినేషన్ అప్పుడు చేశాడు కదా, నామినేషన్ అప్పుడు.
ఎందుకు గౌతమ్ కప్పు రావాలని ఎందుకు కోరుకుంటున్నావు?
అంటే అతను పెట్టిన టాస్క్లు కానీ గేమ్స్ కానీ అతను పెట్టిన ఎఫెక్ట్స్ కానీ బాగుంది.
అంటే ఎలా
నిఖిల్ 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 ఆట బాగుంది. నిఖిల్ వస్తాడు అనుకున్నాం, బట్ కానీ ఈ గౌతమ్ గౌతమ్ వచ్చేసి ఇక నిఖిల్ని డామినేట్ చేశాడు గేమ్స్ విషయంలో కానీ. ఇక మన తెలుగు అంటే అందరు కూడా మనం గౌతమ్కి సపోర్ట్ చేశారు. ఈ కన్నడ కన్నడ బ్యాచ్ అని అది కానీ నిఖిల్ నిఖిలే వచ్చేటోడు, బట్ గౌతమ్ పెట్టిన ఎఫెక్ట్స్ వల్ల గౌతమ్ ఇప్పుడు విన్నర్ అయ్యే అవకాశం ఉంది. సెకండ్ నాది గౌతమ్ బ్రో.
నీ సపోర్ట్ ఎవరికి? గౌతమ్. ఎందుకు గౌతమ్లో ఏమి ఇష్టం మీకు?
అంటే అశ్వగంధ టూ పాయింట్ జీరో అని లాస్ట్ సీజన్లో టాప్ ఫైవ్లో కూడా రాలేదు కదా. ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు మన వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వచ్చి విన్నర్ అయ్యే క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అతనికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నా. అతను మాట్లాడే విధానం కానీ, ఇది నామినేషన్ అప్పుడు మాట్లాడే విధానం కానీ, గేమ్స్ విషయంలో కానీ.